Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన జీవాహారము కీర్తనలు 56వ కీర్తన 3వ వచనము. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. Psalms chapter 56 verse 3. What time I'm afraid I will trust in thee. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ క్షేమంగా ఉన్నారా? ప్రభునందు మీరందరూ భద్రపరచబడి పూర్ణ శాంతి గలవారై శాంతి సమాధానములతో ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ భయంలో ఉన్నారు దావీదు గారు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఈ కీర్తన ఎత్తి దేవుడికి ప్రార్థిస్తున్నారంటే, ఫిలిష్తీయులు దావీదును గాతులో పెట్టుకున్నప్పుడు అతడు రచించినది. ఇక్కడ దావీదు అరణ్యంలో తిరుగుతూ, దేశాలు పట్టుకుని తిరుగుతూ సౌలుకు భయపడి దావుకున్న పరిస్థితుల్లో వారు మా దగ్గర ఉన్నారంటూ సౌలుకు వర్తమానం పంపినప్పుడు భయంతో దావీదు గారు రాసినటువంటి కీర్తన. భయం కలిగినప్పుడు ప్రభువా నేను నిన్ను ఆశ్రయించుచున్నాడు అంటున్నాడు. ఈరోజు జనులు దేన్ని ఆశ్రయించున్నారు? వారి భయాల్లో, వారి ఇబ్బందుల్లో, వారి కష్టాల్లో దేనిని ఆశ్రయం చేసుకొని జీవిస్తున్నారంటే, డబ్బును చూసుకొని, లేదా పేరు ప్రఖ్యాతలను ఉన్నవారిని చూసుకొని, బంధువులను చూసుకొని, బలాబలగాలు చూసుకొని విర్రవీగుతూ మాకు సమస్తం ఉన్నాయి, మాకు గార్డ్స్ ఉన్నారు, భయం లేదు, మా ఇంటి చుట్టూ పెద్ద గేట్ వేయించుకున్నాము, వాచ్మెన్ కూడా ఉన్నాడు, ఇటువంటి వాటన్నింటినీ ఆశ్రయం చేసుకొని ధైర్యంగా ఉన్నారు కావచ్చు. కానీ నీకు నాకు దేవుని యందు ఆశ్రయం ఉన్నది. ఆయనే మన ఆశ్రయపురము, ఆయనే మన ఆశ్రయ దుర్గము, కొండ కోట, మన నిరీక్షణకు ఆధారమగువాడు, మనకు కాపరి అయి ఉన్నాడు. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. శరీరధారులు నన్నేమి చేయగలరు? దినమెల్ల వారు నా మాటలు అపార్థము చేయుదురు. నాకు హాని చేయవలని తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి అంటున్నారు ఆయన. నిజం కదా, మనుషులు సహాయము వ్యర్థము. దేవుని ఆశ్రయించు వారికి ఏమీ కొదవలేదు. మనుషులకు నువ్వెంత సహాయం చేసినా, ఎంత మంచి చేసినా వారి సహజ నైజాన్ని వారు చూపిస్తారు. ఎప్పుడైనా మీరు గమనించారా? మనుషులు వారి నైజం ఎలా ఉంటుందంటే, ఎంత ఎండకైనా మార్చుకుంటూ తల పగులుతున్నటువంటి వేడిలో అయినా ఉండగలుగుతారు. కానీ మనకెంతో మంచి చేసే, మనకు పైరులనిచ్చే, చల్లదనాన్ని ఇచ్చే, త్రాగునీరుకు ఇచ్చే జీవాధారమైన వర్షం పడినప్పుడు మాత్రం పరిగెత్తుకుంటూ ఇళ్లలోకి వెళ్ళిపోతారు. నాలుగు చినుకులు మన మీద పడితే, వారి మీద పడితే మంచిదే, కానీ వాటిని ఓర్చుకోలేరు. ఇది ఒక చిన్న సాదృశ్యము. ఎందుకంటే మనుషులు అంతగా మంచితనానికి దూరంగా ఉంటారు. అది ఎటువంటి స్వభావం ఉంటున్నదో ఈ లోకంలో మనకు తెలియదు. అన్యులు అంతే, ఎంత మేలు చేసినప్పటికీ, ఎంత సహాయం చేసినప్పటికీ నిన్ను ఎప్పుడు కూడా వారు దగ్గర చేర్చుకోరు.
మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయంలో చూసినట్లయితే దావీదు అతని జనులందరి తరపున యుద్ధములు చేసి అనేక మంది దేశాలను ఆయన జయించి తన జనులను కాపాడుకుంటూ వస్తున్నారు. కానీ ఒకానొక రోజు సిక్లగునకు వచ్చి అమాలేకీయులు ఆడవారిని అందరినీ బిడ్డలందరినీ చెరగా పట్టుకొని పోయినప్పుడు దావీదు అతని జనులు పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండడం చూసి తమ భార్యలు, కుమారులు, కుమార్తెలు అందరినీ చెరపట్టుకొని వెళ్ళిపోయి ఉండుట చూసి వారు ఏ విధంగా ఏడ్చారంటే దావీదుతో సహా ఇక ఏడ్చుటకు శక్తి లేకపోయినంత బిగ్గరగా ఏడ్చారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే చుట్టూ ఉన్న జనులందరి భార్యలు బిడ్డలు మాత్రమే కాదు, కానీ దావీదు భార్యలు బిడ్డలు కూడా వారు చెరపట్టుకొని పోయి ఉన్నారు. కానీ మనుషులు ఎంత త్వరగా చేసిన సహాయాన్ని మర్చిపోతారంటే ఇక్కడ కూడా మనం చూడవచ్చు. వెంటనే వారు తమ చేతుల్లో రాళ్ళు తీసుకొని దావీదును రాళ్ళు రువి చంపాలని వాళ్ళందరూ తలంచుతారు. అయితే అటువంటి సమయంలో దావీదును తన ప్రజలే తృణీకరించినటువంటి భయంకరమైన సిచ్యువేషన్లో చావుకు దగ్గరగా వారందరి ముఖాల్లో తన చావును చూసిన ఆయన తనను తాను దేవునిలో బలపరుచుకుంటూ ఉన్నారు. తనను తాను యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన ధైర్యము ఆయనే. పరిస్థితులు నిన్ను ఎంత చుట్టుముట్టినప్పటికీ, ఏ సమయంలో నువ్వు ఉన్నప్పటికీ నీ ప్రాణము పోవుటకు మాత్రము దేవుడు అనుమతించువాడు కాదు. సాతానుకు నీ ప్రాణమును అప్పజెప్పువాడు కాదు. సాతాను కూరలు పీకిన పాము వంటిది, అది బుసలు కొడుతుంది తప్ప నిన్ను కాటు వేయడానికి అనుమతించేవాడు కాదు నా దేవుడు. మన దేవుడు బలాఢ్యుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. నీకు నీ తరపున ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. నీ తరపున ఆయన వ్యాజ్యమాడేవాడు, నీ తరపున యుద్ధములు జరిగించేవాడు. యుద్ధము యెహోవాదే కనుక ధైర్యంగా ఉండు. ఆయన ఆశ్రయించిన వాడు ఎప్పటికీ పడిపోయింది లేదు. ఈ పరిశుద్ధ గ్రంథంను చేత పట్టుకున్నవాడు పడిపోయినట్లు చరిత్రలో లేదు, ఇక మీదట రాదు. కనుక ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న మన ఆధారము క్రీస్తని. నీకు భయము సంభవించిన ప్రతిసారి దేవుని ధ్వజమెత్తి నీవు ఆయన స్తుతించమని ప్రభునామంలో మీ అందరినీ కూడా బలపరుస్తున్నాను. దేవుడి వాక్యం మీ అందరి హృదయాల్లో స్థిరపరచును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, మమ్మల్ని మిక్కిలి ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా, మా ప్రార్థనలు ఆలకించువాడు, మా భయములన్నింటిలోనూ మాకు తోడుగా ఉన్నవాడు, విడువక ఎడబాయక నన్ను చంటి బిడ్డను కాపాడినట్లుగా, కను పాపను కాపాడినట్లుగా కాపాడుతున్నవాడా, నీకు వందనాలయ్యా. స్తుతులు స్తోత్రములు తండ్రి. అనేక భయములు చుట్టుముట్టినప్పుడు ప్రభువా, మాకు ఆధారము నీవే, మా రక్షణ మా దాగుచోటు నీవే తండ్రి. నీ యందే మా అతిశయము.
ప్రభువా, ఎంతమంది దేనికైతే బాధపడుచున్నారో, దేనికైతే భయపడుచున్నారో అది ఎన్నటెన్నటికీ వారి దగ్గరికి రాకుండా దూరం అవును గాక. ప్రభువా, అప్పుల్లో బాధపడుచున్నారా? ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారా? ఉద్యోగం లేనితనంతో బాధపడుచున్నారా? గొడ్రాలితనంతో నిందలు పడుతూ అవమానాలు భరించుతూ ప్రభువా నన్ను చూడట్లేదా అయ్యా, నన్ను దృష్టించట్లేదా, నన్ను మర్చిపోయావా తండ్రి అంటూ ఎంతమంది బిడ్డలైతే కన్నీటితో నిన్ను మొరపెట్టుచున్నారు. ప్రభువా జ్ఞాపకం చేసుకో అయ్యా, జ్ఞాపకం చేసుకో అయ్యా. శ్రేష్టమైన బహుమానములు అని దీవించండి అయ్యా, నింపండి ప్రభువా. కుటుంబాల్లో శాంతి సమాధానం లేక, ఐకమత్యం లేక ప్రభువా ఎంతమంది భార్యాభర్తలు కుటుంబంలో కట్టుకోవడం లేక సతమతమవుతున్నారో, చిత్రవద అనుభవిస్తున్నారో ప్రభువా. కుటుంబాల్లో ప్రభువా యేసయ్య చెప్పుకోలేని బాధలతో నిండిపోయినారు. అటువంటి వారికి విడుదల ప్రకటిస్తున్నాను ప్రభువా. నువ్వు ఇచ్చిన అధికారం బట్టి ప్రభువా నీ బిడ్డగా ప్రభువా యేసయ్య నిన్ను వేడుకుంటున్నారు, సహాయం చేయండి ప్రభువా. ప్రార్థనలన్నీ ఆలకించేవాడు మీరు మాత్రమే నాయన. అంధకార శక్తుల దురాత్మ సమూహములతో తండ్రి బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభువా. తాంత్రిక మంత్రముల చేత బాధపడుచున్న వారు ఉన్నారు. విడుదలను దయచేయండి. నీ నామములో అట్టి సంఖ్యలన్నీ తెగిపోవును గాక. మంచి వాతావరణ పరిస్థితులను దయచేయండి, మంచి వర్షములను దయచేయండి తండ్రి. ఆశీర్వాదకరమైన పంటలను దయచేయండి. రైతులందరినీ దీవించండి. ప్రయాణించేవారిని కాపాడండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. సంఘములు, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభా. పరిచర్య ఆటంకం లేకుండా జరుగుటకు సహాయం చేయండి నాయన. సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.